ఆదరణ కూడికి వచ్చినటువంటి దైవజనులకు, సమయం ఇచ్చిన దైవజనులకు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలండి.
వందనాలు.
మరి ఈ యొక్క చాలా శ్రేష్టమైనటువంటి ఈ దినము, ఈ దినము నిజంగా ఎంతైనా మనమందరం కూడా ఆలోచించవలసినటువంటి దినము. ప్రతి ఒక్క మనిషికి జరిగే ఈ యొక్క దినము గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరుగుతుంది. కానీ ఈరోజు మా పెద్దనాన్నగారు గన్నిరాజు గారు, నేను వారి యొక్క చిన్న కుమారుడిని, అందరికంటే లాస్ట్, నన్ను ఎంతో ప్రేమించే నా తండ్రి మరి గతంలోనే పోయిన నెలలో వచ్చినప్పుడు కాసేపు అయినా ఆ నైట్ అన్నా ఉంటే బాగుండని ఎంతో ప్ర ప్రయాసపడ్డాడు, ఆశపడ్డాడు. అంతేకాదు చాలా సంతోషపడ్డాడు. మరలా వచ్చే నెలకే నన్ను చూడాలని మరలా కబురు పెట్టినప్పుడు నన్ను చూసి కూడా ఆనందించేటటువంటి వ్యక్తి ఈరోజు మరి మన వెనకాల పోస్టర్లో కనబడుతున్నాడు ఆ వ్యక్తి. కానీ దేవుని బిడ్డలారా, నేను వర్తమానం చెప్పాలని కాదు, కానీ రెండే రెండు మాటలు మనిషి యొక్క జీవితం గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. బైబిల్ చెప్తున్నటువంటి మాటలు మనకంటే చక్కని దైవజనులు ఇక్కడ ఉన్నారు, వారు చక్కని విషయాలు చెప్తారు. నాకు ఇచ్చినటువంటి ఐదు నిమిషాల్లోనే ఒక నిమిషం నేను గడిచింది, మరి యొక్క నాలుగు నిమిషాల్లో నా సమయాన్ని నేను ముగిస్తాను. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం అందరం ఆలోచించాలి, మనిషిని దేవుడు ఎందుకు పుట్టించాడు, మనిషి ఎలా జీవిస్తున్నాడు, జీవించిన తర్వాత మరలా మిగతా బ్రతుకు ఆ యొక్క ఆత్మ జీవించే విధానం ఎక్కడ అనేది ప్రతి మనిషి కూడా ఈ అంచె దినాలలో, ఈ భయంకరమైన దినాల్లో, ఈ దుర్దినాలలో మనం అందరం కూడా ఆలోచించాలి. అయితే బైబిల్ చెప్తుంది, చాలా మరణము చూడకుండా బ్రతుకు నరుడెవడైనా ఉన్నాడా భూమి మీద అంటే ఒకడు లేడని బైబిల్ చెప్తుంది. గనుక ఎంతకాలం బ్రతికామనేది కాదు, కానీ ఎలా బ్రతికామనేది ప్రతి మనిషి కూడా ఆలోచించాలి. అయితే ఈ యొక్క మనిషి భూమి మీదకు రాకముందు తల్లి గర్భము ఒక ఇల్లుగా చేసుకుని మొట్టమొదటి గృహముగా, అనగా టెంపరీ గృహముగా నేను ఆ యొక్క తల్లి యొక్క గర్భమే గన్రాజు గారికి మొట్టమొదటి గృహం అయితే, ఆయన ఎంతో ప్రయాసపడి లేకపోతే తన యొక్క కుమారుడి ద్వారా ఏదోలాగా ఏర్పరచబడినటువంటి సొంత నివాస నివాసం కూడా ఈ లోకములో ఆయన లేకుండా ఇప్పటి వరకు రెంటెడ్ హౌస్లో మొన్నటి వరకు కాలం గడిపిన విధానము చూస్తున్నాము. టెంపరీ హౌస్, రెండవది రెంటెడ్ హౌస్. జాగ్రత్తగా వినాలి మాటలు. ఒకటి, తన యొక్క తల్లి గర్భము టెంపరీ హౌస్ అయితే, తన యొక్క ఇప్పుడు వరకు ఉండి విడిచి వెళ్ళి వెళ్ళినటువంటి ఈ రెంటెడ్ హౌస్, ఈ రెండు విడిచిపెట్టాడు. నేనంటాను పర్మనెంట్ హౌస్ కోసమే ఆయన ప్రభునందు విశ్వాసం ఉంచి యేసులో కడగబడి బాప్తీసం తీసుకుని ఈరోజు ఈ కార్యక్రమంలో మనం అందరం కూర్చోడానికి ఆ ఇది ఎంతైనా నమ్మదగినటువంటి కార్యక్రమం అని నేను నమ్ముతున్నాను. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు అనేదే ప్రశ్నార్థకం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా యేసుని నమ్ముకున్న వారు అందరూ పరలోకం వెళ్ళరు. పరీక్ష రాసినటువంటి ప్రతి స్టూడెంట్ కూడా పాస్ అవ్వడు. కానీ మనము జీవించినటువంటి జీవన విధానంలో, జీవన శైలిలో మనము తీర్పు, మరణ పునరుద్ధానములు, లేకపోతే తీర్పు పునరుద్ధానము, మరణ పునరుద్ధానము అని రెండు స్థలాలకు వెళ్ళినప్పుడు జీవగ్రంథములో మన పేరుండడం కొరకే ఈ లోకములో మంచి పేరు సంపాదించుకుని, ప్రసంగి గ్రంథకర్త అంటాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. అది ఎలా సంపాదించుకోవాలనేది ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు సంపాదించుకుంటే దేవుని రాజ్యములో దేవుడు ఆయన నీకు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆధిక్యతే ఆ పరలోక రాజ్యములో సుందరమనే బంగారం అనే ఇల్లు, ఆ పర్మనెంట్ హౌస్ కావాలి మీకంటే ఖచ్చితంగా దేవునిలో లోకమును విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి, పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి మనం జీవించినప్పుడు మాత్రమే ఆ సుందరమనే బంగారం అనే ఇంట్లోనికి మనం వెళ్తామని జీవగ్రంథమైనటువంటి బైబిల్ చెప్తున్న విషయాన్ని మీకు జ్ఞాపం చేస్తూ నాకు ఇచ్చినటువంటి సమయాన్ని ముగించే ముందు ఒక మాట నేను చెప్తున్నాను. ఎప్పుడైనా నా చిన్న కొడుకు వచ్చాడంటే ఆయనలో చూడలేనటువంటి ఒక గొప్ప ఆనందం. అంతేకాదు, నా దగ్గరికి వచ్చాడంటే ఆయనకున్న ఎటువంటి నీరసమైనా ఎటువంటి బలహీనత అయినా పోయినట్టుగానే ఉండేవాడు నాతోటి. ఎంతో నీరసంగా వచ్చేవాడు నా దగ్గరికి, నడవలేని స్థితిలో ఇద్దరు కలిసి వచ్చేవారు. వస్తే నేను ఇంటి దగ్గర కూర్చోబెట్టను, అలా ఏదో ఒక ఏదో ఒక పని నిమిత్తం ఆ కసింకోట అని, అనకాపల్లి అని, మునగపాక అని, ఆ విశాఖపట్నం జిల్లాలో ఆయా ప్రాంతాలు బండి మీదే నడవలేనటువంటి స్థితిలో కూర్చోబెట్టి ఎంతసేపు అయినా బండి బండి మీద తిప్పితే ఎంతో ఆనందంగా ఉండేవాడు నాతోటి. ఆ ఆనందంలోనే ఒకరోజు నాకు ఎందుకో ప్రేరేపిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రేరేపిస్తుంటే, లేదు ఈ ఆనందంగా ఉన్నప్పుడే నేను ఈయన చేత ఒక మూడు పాటలు పాడించేయాలని చెప్పేసి ఆ ఏటు ఒడ్డున గేలం వేస్తూ చేపలు పడుతూ ఒక మూడు పాటలు రికార్డ్ చేయడం జరిగిందండి. ఆ మూడు పాటలు కూడా ఆయన దేవునికి దగ్గర అవుతున్నాడనే ఉద్దేశంతో పాడుతున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది, ఎంత చక్కగా పాటలు పాడుతున్నాడు, ఎప్పుడూ ఈయన స్వరం వినలేదు నా చిన్నప్పటి నుంచి కూడా. ఆహా, ప్రతి వ్యక్తిలో కూడా ఏదో ఒక తలాంతు ఉంటుందని ఆ గ్రహింపు నాకు వచ్చింది, చాలా సంతోషించాము. ఈరోజు సేవకులుగా ఇప్పుడు వాక్యం చేసినటువంటి సహోదరులు అన్నయ్య నేను కలిసి ఆ ప్రాంతంలో సేవ చేస్తున్నప్పుడు కూడా మేము వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా కూడా ఒకటే చెప్పేవారు. ఏం చెప్పేవారు అంటే, మనసును మార్చుకోమని చెప్పేవాళ్ళు, అలవాటుని విడిచిపెట్టని చెప్పేవాళ్ళు. ఆయనలో ఉన్నటువంటి ఒక చిన్న, ప్రతి మనిషిలో ఏదో ఒక బలహీనత ఉంటుంది, త్రాగుడు అనే చిన్న బలహీనత ఉండేది. ఆ బలహీనత వల్ల ఈరోజు ఇంత తొందరగా ఈ ఆదరణ కూడిక మనం పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ దేవుడైతే మరణాంచుల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తిని చాలా చక్కగా ఆరోగ్యవంతుడిగా తీసుకొచ్చాడు మా మధ్యకి. గత సంవత్సరంలో అయితే పక్కన ఎముకలు కూడా లేవు, నాకు తీసేశారని చెప్పేవాడు. సరే ఇక్కడి నుంచి దాని జోలికి వెళ్ళొద్దని చెప్తే నా దగ్గర మా దగ్గర ఉందని చెప్పి చాలా చక్కగా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మరలా ఆ దానికి బాగా బానిస అయిపోవడం వల్ల ఇంత త్వరలోనే ఆయన్ని మేము ఈ లోకం నుండి మర్చిపోవలసినటువంటి పరిస్థితి వస్తుందనే సంగతి మాకు ఆ చాలా తక్కువ సమయంలోనే. అందుకే మాకు ఏంటంటే ఆ ఆయనతో ఉన్నటువంటి ఈ యొక్క అనుబంధం, ఆ తండ్రితో, నా తండ్రి చనిపోయినప్పుడు నన్ను ఆదరించిన మొట్టమొదటి వ్యక్తి ఆయనే. నాకు చాలా మంది బంధువులు ఉన్నారు ఈ కాకినాడ మహా, ఇక్కడ రాయుడుపాలెం కొత్తూరే మాది సొంతూరు. కానీ అందరికంటే ఏ నేను లేనేట్రా డాడీని, నేను లేనా, ఎందుకో నీకు నీకు ఏం నీకు భయపడకు, బాధపడకు, నన్ను నీకేం పర్లేదు, ధైర్యంగా ఉండని నన్ను ధైర్యపరిచినటువంటి వ్యక్తి ఈరోజు ఆ చివరి క్షణాలలో ఆ హాస్పిటల్లోకి వెళ్ళి బెడ్ మీద చూసినప్పుడు నన్ను చూతుల్లోకి ఏదో ఒక తెలియలేని ఆనందం ఆయనకి. ధైర్యం లేదు, అసలు ఆదరణ లేదు. ఆయనకు అర్థమవుతుంది ఇంకా నేను ఆ ఇంకా నేను నా జీవితం అయిపోతుందని ఆయనకు అర్థమైపోతుంది. అందుకే ప్రతి మనిషి చనిపోయే ముందు వారికి అర్థమవుతుందండి. మరణాంచుల్లో మరణ సం మరణ మరణానికి దగ్గరగా ఉన్నటువంటి సమయంలో కూడా దావీదు మహారాజు సొలొమోను సమోల సొలొమోను అనే కుమారుని పిలిచి కూడా అదే చెప్పాడు కదా, ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, నువ్వు ఏ పని పూనుకుంటున్నప్పటికీ ఏ పని చేస్తున్నప్పటికీ దేవుడు అప్పగించిన ఆజ్ఞలను, కట్టడాలను, విధులను ఆ జ్ఞాపం చేసుకుని జాగ్రత్తగా ఉండని చెప్పిన మాటను బట్టే నేను ఈ సమయంలో నేను ఆదరించేంత గొప్పవాడిని కాదు, కానీ సాటి నా తల్లిని అనగా అన్నమ్మ గారిని కుమారుడిగా నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు చెప్తున్న మాట చెప్తున్నాను, ప్రభువే మిమ్మల్ని ఆదరించునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. సమయించిన దైవ.